1952 జూన్ 6న విడుదలైన చిత్రం టింగ్ రంగా. పేరుని బట్టి ఇది సాంఘిక చిత్రం అనిపిస్తుంది, కానీ పూర్తిగా జానపద చిత్రం. టింగు రంగా అనే ఇద్దరు గారడీ వాళ్లు అనుకోని పరిస్థితుల్లో ఒకరు గ్రామ నాయకుడైతే ఇంకొకరు రాజుగారికి మంత్రి అవుతారు. రాజుగారి కథలో నుంచి ఇంకొక ఉపకథ మొదలవుతుంది. చాలా మలుపులు తిరుగుతుంది, కానీ ఒక క్రమపద్ధతి లేకపోవడం వల్ల ప్రేక్షకులు గందరగోళానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ. పిఎస్ శేషాచలం అనే కొత్త నిర్మాత యువ పిక్చర్స్ బ్యానర్లో నిర్మించిన తొలి చిత్రం ఇది. దర్శకుడు బిఏ సుబ్బారావు గారు. ఆయన దర్శకత్వం చేసిన మూడవ చిత్రం ఇది. తరువాత రోజుల్లో విజయవంతమైన చిత్రాలను రూపొందించిన తాపీ చాణక్య గారు ఈ సినిమాకి దర్శకత్వ శాఖలో అసిస్టెంటుగా పనిచేశారు. ఈ చిత్రంలోని 15 పాటలకు టివి రాజుగారు, ఎస్బి దినకర్రావు గారు కలిసి స్వరాలు సమకూర్చారు. సంగీత దర్శకుడిగా టివి రాజుగారికి ఇదే తొలి చిత్రం. టైటిల్ పాత్రలు టింగు రంగాలుగా నటించింది నల్ల రామ్మూర్తి, సీతారాం. వీళ్ల హాస్య జంట ఈ సినిమా నుంచే మొదలయ్యింది. హీరో హీరోయిన్లు మంత్రవాది శ్రీరామ్మూర్తి, ఎస్ వరలక్ష్మి. ఇతర పాత్రల్లో తిలకం, కనకం, రేలంగి, పి సూరిబాబు మొదలైన వారు నటించారు. నృత్య దర్శకుడు పసుమర్తి కృష్ణమూర్తి, కాంతాలు శివపార్వతులుగా కొద్దిసేపు కనిపిస్తారు. ఇదే సినిమాని సమాంతరంగా తమిళంలో శ్యామల అనే పేరుతో MK Tyagaraja Bhagavatar, S Varalakshmi hero హీరోయిన్లుగా మరికొంతమంది తమిళ నటీనటులను చేర్చి నిర్మించి 1952 చివర్లో విడుదల చేశారు. తెలుగు టింగ్రంగా, తమిళ శ్యామల రెండూ విజయవంతం కాలేదు.